సాయంత్రం వేళ సరదాగా పానీపూరి లేదా chaat తినడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు కదా, వారి కోసమే ఒక కొత్త రకమైన recipe ని ఇంట్రడ్యూస్ చేశారు శ్రీ వేద చాట్స్ వారు. ఈ chaat స్పెషల్ ఏంటంటే చాట్తో పాటు ప్లేట్ కూడా తినేయచ్చు. చాట్తో పాటు ప్లేట్ తినడం ఏంటా అని ఆలోచిస్తున్నారా? అవును, మీరు వింటున్నది నిజమే. గోదావరిఖనికి చెందిన శ్రీ వేద చాట్ వారు కటోరీ chaat అని ఒక కొత్త రకమైన చాట్ని ఆహార ప్రియుల కోసం ఇంట్రడ్యూస్ చేశారండి. సాధారణంగా ఈ chaat తెలంగాణలో దొరకదు. ఇది కేవలం నార్త్ రాష్ట్రాల్లో మాత్రమే లభిస్తుంది. శ్రీ వేద చాట్ వారు ముంబైలో నడిపిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆహార ప్రియులను ఆకట్టుకునేందుకు ఎప్పుడూ ఒక కొత్త రెసిపీలను ఇంట్రడ్యూస్ చేస్తూ కస్టమర్లను ఆకట్టుకుంటూ వ్యాపారంలో రాణిస్తుంటారు. ఇదొక recipe అనేది కాకుండా వీరి వద్ద దొరికేవన్నీ కూడా ముంబై స్పెషల్ రెసిపీలే దొరుకుతాయి. కటోరీ chaat తయారీ విధానం ఇలా ఉంటుంది. కటోరీ chaat మైదా పిండితో కటోరీ తయారు చేసి ఆ తర్వాత అందులో carrot, beetroot, pomegranate, pineapple, tomato, save కొన్ని రెసిపీలు వేసి బాగా కలిపి ఆ తర్వాత కటోరీలో సర్వ్ చేస్తున్నారు. ఈ chaat కొత్తగా మరియు రుచిగా ఉండటంతో ఆహార ప్రియులు తినేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు నిర్వాహకుడు సంతోష్ తెలిపాడు.
ఇదివరకు మేము ఇక్కడ హైజీనిక్ పానీపూరిగా స్టార్ట్ చేసాం. దాని తర్వాత మళ్ళీ కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసినాం ఇది ముంబై recipe ఐటమ్స్, వడపావ్, పావ్ బాజీ ఇలాంటివి. అలా ఒక సమ్మర్ స్పెషల్గా మనం మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది కటోరీ chaat అనేది లాంచ్ చేసినాం. ఇక కొత్త కొత్తగా ఇక్కడ మన గోదావరిఖని పబ్లిక్ కొత్త కొత్తగా ఐటమ్స్, ఇక సమ్మర్ స్పెషల్ కొత్త కొత్తగా మన కస్టమర్కు, రెగ్యులర్ కస్టమర్కు కొంచెం సమ్ స్పెషల్గా కొత్త ఐటమ్స్ ఇక్కడ మేము ఇంట్రొడ్యూషన్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా చాలు చేసింది మన ఇది కటోరీ chaat, చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. చాలా మంచిగా ఎంజాయ్గా తింటున్నారు.